నమస్కారం అండి. ఈరోజు మనం గ్రహాలు వక్రించినప్పుడు కలిగే ఫలితాల గురించి నేర్చుకుందాం. అయితే గ్రహాలు వక్రించే గ్రహాలు ఏంటిది? గురుడు, బుధుడు, శుక్రుడు, శని, కుజుడు. ఈ 5 గ్రహాలు మాత్రమే వక్రిస్తాయి. రాహుకేతువులు ఎప్పుడు వక్ర మార్గంలోనే వెళ్తాయని మనం గమనించుకోవాలి. అలాగే రవిచంద్రులకి వక్రత్వం లేదు అని మనం ముందు పాఠంలో నేర్చుకున్నాం కదా. అయితే ఇప్పుడు ఈ గ్రహాలు వక్రిస్తాయని మనకు తెలుసు. అయితే ఈ గ్రహాలు వక్రించినప్పుడు 30 రోజుల్లో ఈ వక్రదశ నుండి రుజుమార్గంలోకి రావాలి, లేకపోతే ఆ భావం అనేది చెడిపోతుందని మనం గ్రహించాలన్నమాట. అయితే ఏ గ్రహం అయితే ఈ 30 రోజుల్లో వక్రదశ నుండి రుజుమార్గంలోకి వస్తుందో అప్పుడు అది చేష్టా బలాన్ని కలిగి ఉంటుందని మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం ఉదాహరణకి సింహలగ్నం తీసుకుందాం. సింహలగ్నం నుండి చతుర్థ భావంలో శని ఉన్నాడు. ఈయన వక్రత్వం పొంది ఉన్నాడు, రెట్రోగేట్ అని మనం ఇంగ్లీష్లో అంటాము. సో ఈ వక్రత్వాన్ని పొందినప్పుడు ఈ చతుర్థ భావం అనేది చెడిపోయిందని మనం అర్థం చేసుకోవాలి. ఒకవేళ 30 రోజుల్లోగా ఇది వక్రత్వం నుండి వీడకుంటే అప్పుడు అది ఆ భావం అనేది చెడిపోతుందని మనం అర్థం చేసుకోవాలి. సో ఈ చతుర్థ భావం అనేది ఏంటిది? గృహభావం, తల్లి, వాహనం, తృప్తి లాంటివి ఈ భావంలోకి, చతుర్థ భావంలోకి వస్తాయన్నమాట. సో తల్లి నుండి మాతృ సంబంధం, మాతృ అంటే తల్లికి ఆరోగ్యం బాగాలేకపోవడం, గృహం గల లిటిగేషన్స్, లేదా తృప్తి లేకపోవడం. ఆ వక్రత్వం ఉన్న రోజులు ఏ వర్క్ చేసినా ఎలా ఉన్నా కూడా తృప్తి అనేది కూడా ఇందులో వస్తుందండి. సో తృప్తి అనేది లేకపోవడం, అలాగే వాహనం అనేది కూడా వస్తుందన్నమాట. సో వాహనం అంటే లైక్ చిన్న చిన్న యాక్సిడెంట్లు అవ్వడం, లేదా వాహనం కొనాలంటే డబ్బులు లేకపోవడం, వాహన భాగ్యం లేకపోవడం లాంటివి, లేదా వాహనం నడపడంలో ఇబ్బంది, వాహనం నడపడం రాకపోవడం లాంటివి కూడా ఉంటాయన్నమాట. అది శని అనే కాదు, శని గ్రహం అనే కాదండి, ఏ గ్రహమైనా సరే ఇక్కడ వక్రత్వం ఫోర్త్ భావంలో, నాలుగవ భావంలో వక్రత్వం పొందినట్లయితే అప్పుడు ఈ భావం అనేది నీచం పొందుతుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఈ భావం అనే కాకుండా ఈయన ఎవరు, షష్ఠ సప్తమాధిపతి కాబట్టి షష్టం అంటే రుణాల గురించి, ఆరోగ్యం గురించి, యుద్ధాల గురించి అంటే గొడవల గురించి కూడా తెలుపుతుంది కాబట్టి ఈ భావం కూడా ఆపరేట్ అవుతుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇది సప్తమ భావం కూడా ఆపరేట్ అవుతుంది. సో సప్తమ భావం కూడా అంటే సప్తమ భావం అంటే ఏంటిది? వివాహం గురించి, వైవాహిక జీవితం గురించి, భాగస్వామి గురించి, అలాగే మేనేజ్మెంట్ గురించి, కమ్యూనికేషన్ గురించి, సామాజిక విలువల గురించి లాంటివి కూడా ఇది ఆపరేట్ అవుతుంది కాబట్టి ఇది కూడా కొద్దిగా ప్రాబ్లం అయ్యే అవకాశం ఉందన్నమాట. అలాగే ఈయన వక్రత్వం పొంది ఎటు వెళ్తున్నాడు? థర్డ్ హౌస్కి వెళ్తున్నాడు. సో థర్డ్ హౌస్కి వెళ్తున్నాడు కాబట్టి ఇది కూడా ఆపరేట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. సో ఈ ఇక్కడ నుండి ఇక్కడికి వెళ్తుంది కాబట్టి ఇక్కడ కూడా అంటే నెగిటివ్ అనే కాదు, పాజిటివ్ కూడా పనిచేస్తుంది. సో ఇక్కడ పాజిటివ్గా పనిచేస్తుంది కాబట్టి ఈ థర్డ్ హౌస్ అంటే ఏంటిది? అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, చిన్న చిన్న ప్రయాణాల గురించి, బంధువుల గురించి, యుద్ధాల గురించి కూడా ఇది ఆపరేట్ అవుతుంది కాబట్టి ఇక్కడ ఈ భావం అనేది ఆపరేట్ అవుతుంది. సో ఇదండి, ఇది వక్రత్వం పొందినప్పుడు ఈ ఫలితాలు అనేది ఎలా ఉంటుందో మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఉంటుంది. ఈ వక్రత్వం నుండి రుజుమార్గంలోకి వెళ్ళలేదనుకోండి, అప్పుడు ఇది అంటే పాజిటివ్, ఈ భావం గురించి పాజిటివ్ వక్రించిన గ్రహం పాజిటివ్ ఉండదు, నెగిటివ్ ఉండదు. అది టైంని బట్టి ఆపరేట్ అవుతుంది, అంటే దశని బట్టి ఆపరేట్ అవుతుందన్నమాట. అది గోచారం కావచ్చు, దశ కావచ్చు. ఈ విధంగా మనం అర్థం చేసుకోవాలన్నమాట. అయితే ఇక్కడ మనం చూసినట్లయితే ఈ సింహ లగ్నానికి శుక్రుడు దశమంలో పెట్టాను. ఓకే, సో దశమంలో పెట్టాక మళ్ళీ ఇక్కడ శుక్రుడు ఈ సింహ లగ్నానికి పాపి అవుతాడు. తృతీయ దశమాధిపతి చేత ఈయన పాపి అయ్యాడనమాట. సో శుక్రుడు ఈ సింహ లగ్నానికి పాపి అన్నమాట. సో ఇక్కడ మనం దశమంలో శుక్రుణ్ణి ఉదాహరణకి రోహిణి నక్షత్రంలో పెట్టి వక్రించిండు. సో రోహిణి నక్షత్రంలో ఉంచాము. సో ఇక్కడ ఇప్పుడు శుక్రుడు రోహిణి దశమ స్థానాన్ని అలాగే వక్రించిండు కాబట్టి ఇక్కడ నవమ స్థానాన్ని, దశమ స్థానాన్ని, అలాగే రోహిణి నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి చంద్రుడు అంటే ఇక్కడ తృతీయ వ్యయాధిపతి కనుక ఇక్కడ వ్యయాధిపతి కనుక ఈ స్థానం కూడా ఆపరేట్ అవుతుందని మనం అర్థం చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం చూసినట్లయితే తృతీయ దశమాధిపతి, అలాగే ఇక్కడ నక్షత్రంలో ఉన్నాడు కాబట్టి ఈ భావం కూడా ఆపరేట్ అవుతుంది. అలాగే ఇక్కడ వక్రించి 9th హౌస్కి వెళ్తున్నాడు కాబట్టి ఇక్కడ 9th place కూడా ఆపరేట్ అవుతుంది. సో ఈ విధంగా మనకి ఏమేమి భావాలు ఆపరేట్ అవుతున్నాయి? 3, 12, 9, 10. సో ఈయన తృతీయ దశమాధిపతి, అలాగే ఇక్కడ వక్రించి వెళ్తున్న 9th house, అలాగే నక్షత్రంలో. సో ఇన్ని భావాలు ఆపరేట్ అవుతుంది కనుక ఇక్కడ మనం ఇంపార్టెంట్గా ఇవి తీసుకున్నట్లయితే 3, 12, 9 స్థానాలు ఆపరేట్ అయ్యాయి కాబట్టి దీనివల్ల వాళ్ళకి ఫారెన్లో ఉద్యోగానికి వెళ్ళే అవకాశం ఉందని మనం అర్థం చేసుకోవచ్చు అన్నమాట. అలాగే చదువు పరంగా కావచ్చు, ఉద్యోగ పరంగా కావచ్చు. సో ఆ విధంగా ఫారెన్కి వెళ్ళే అవకాశం ఉందని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా కొన్ని గ్రహాలు అంటే ఈ విధంగా మనం ఎలా అంటే నెగిటివ్గానే కాకుండా పాజిటివ్గా కూడా కొన్ని గ్రహాలు వక్రిస్తేనే శుభ ఫలితాలు ఇస్తాయని మనం అర్థం చేసుకోవాలి. ఎప్పుడు మనం నెగిటివ్ పాయింట్లనే కాకుండా పాజిటివ్ వేలో కూడా మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఈ విధంగా గ్రహాలు శుభ ఫలితాలను కూడా ఇస్తాయని మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకో ఉదాహరణ మనం తీసుకున్నట్లయితే ఇక్కడ మనం మకర లగ్నాన్ని ఉదాహరణకి తీసుకుందాం. అయితే గురువు తన స్వక్షేత్రమైన మీనరాశిలో ఉన్నాడు, అలాగే వక్రించాడు. సో వక్రించి ధనస్థానంలోకి వచ్చాడు కాబట్టి ఈ మకర లగ్నానికి గురుడు సముడు కనుక, అంటే అటు శత్రుత్వం లేదు మిత్రుత్వం లేదు, సముడు కాబట్టి ఇక్కడ గురుడు ధనస్థానంలోకి రావడం వల్ల పాజిటివ్ రిజల్టే వస్తుందని మనం అర్థం చేసుకోవాలి. అలాగే ఇంకొక ఉదాహరణ తీసుకున్నట్లయితే ఇక్కడ శని చతుర్థ స్థానంలో వక్రించాడని అనుకుందాం, లేదా పంచమ స్థానంలో. సో ఈ విధంగా ఈ రెండు స్థానాలలో ఏ స్థానమైనా సరే వక్రించినప్పుడు ఇక్కడ తృతీయ స్థానానికి వస్తుంది. అలాగే ఈ భావం అనేది చెడగొడుతుంది. అలాగే ఇక్కడ శని ఇక్కడ వచ్చినప్పుడు ఈ భావం ఫిఫ్త్ హౌస్ ఫిఫ్త్ భావం అనేది చెడిపోతుంది అన్నమాట. సో ఈ విధంగా ఇక్కడ గృహయోగం, వాహన యోగం, మాతృత్వం, తృప్తి అనేది ఇక్కడ భావం చెడిపోతుంది. అలాగే ఇక్కడ వచ్చేసి సంతాన విషయంలో కానీ, పిల్లల విషయంలో కానీ, మనస్సు విషయంలో కానీ, ఈ విధంగా ఉన్నత విద్య విషయంలో కానీ ఈ విధంగా ఈ భావం అనేది చెడిపోతుందని మనం అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు ఏమవుతుందంటే దశలు కానీ లేదా గోచారంలో కానీ గ్రహాలు పాజిటివ్లో ఉన్నప్పుడు, అనగా ఇప్పుడు రాహు దశ వచ్చింది అనుకుందాము. సో రాహు దశ ఇప్పుడు మనం లాభంలో పెట్టామన్నమాట. ఇక్కడ రాహువు అనురాధ నక్షత్రంలో కూర్చున్నాడు అనుకుందాము. అప్పుడు రాహు దశలో మనకి శని ఇవ్వని ఫలితాలని రాహు ఇస్తాడని మనం అర్థం చేసుకోవాలి. ఈ విధంగా అండి పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఉంటాయి, నెగిటివ్ రిజల్ట్సే కాకుండా పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఇస్తాయని, గ్రహాలు ఇస్తాయని మనం అర్థం చేసుకోవాలన్నమాట. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.